Hi hello welcome to N T V Entertainment Bigg Boss talks with Aadya. ఇంకా నిన్న జరిగిన ఎపిసోడ్లో ఒక టాస్క్ చేశారు. టాస్క్లో టాస్క్ పెద్దగా ఏం అనిపించలేదు. జస్ట్ Sanjana చెప్పింది అనమాట, తను క్యాప్టెన్ కాబట్టి ఏదైనా ఒక ఫన్నీగా చేస్తే, ఫన్నీ స్కిట్ కానీ నన్ను ఇంప్రెస్ చేస్తే, ఎవరిది ఎక్కువ నచ్చితే నేను వాళ్ళకి గిఫ్ట్ చేస్తాను, నాకు నచ్చిన వాళ్ళకి, అంటే నాకు ఎవరి పర్ఫార్మెన్స్ నచ్చుతుందో వాళ్ళని వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ చేస్తాను అని చెప్పి చెప్పింది. చెప్తే వీళ్ళు ఒక టాస్క్ చేశారు. టాస్క్ అంతా గందరగోళం గందరగోళంగానే ఉంది, పెద్ద ఏం అర్థం కాలే, పెద్ద అంత ఇంట్రెస్టింగ్గా మనకైతే అనిపించలేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు యాక్ట్ చేశారు. వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనుకుంటా ఏదో లవ్ అని. దీంట్లో Srija వాయిస్ అయితే చాలా కర్ణ కఠోరంగా చాలా భయంకరంగా అనిపించింది అనమాట. అంటే తను కొన్ని టాస్క్లలో బాగున్నా కొన్నిసార్లు తను అరుస్తుంటే ఇరిటేటింగ్ ఉంటుంది, అలా ఇరిటేటింగ్ ఇరిటేటింగ్ అనిపించింది. బట్ లాస్ట్లో ఇంకా తను ఇచ్చింది గిఫ్ట్స్ వాళ్ళందరికీ థమ్స్అప్ బాటిల్స్ పెట్టి ఎవరు ఎవరు నన్ను ఎక్కువ ఇంప్రెస్ చేశారు అలా అని చెప్పేసి థమ్స్అప్ బాటిల్స్ ఇచ్చింది వాళ్ళకి. ఇచ్చినప్పుడు ఇటు తను ఓన్లీ టెనెంట్స్కే ఇచ్చిందన్న ఉద్దేశంలో మర్యాద మనీష్ నో, మీరు చాలా ఫేవర్గా ఆడుతున్నారు, ఫేవర్గా చేస్తున్నారు, దీంట్లో కూడా ఇలా ఉండొద్దు, మీరు క్యాప్టెన్గా బిహేవ్ చేయండి, ఇక్కడ కూడా మీరు మీ వాళ్ళకి అన్నట్టుగా చూస్తున్నారని ఇంకా ఏదో ఒక రచ్చ స్టార్ట్ చేసిండు. అది నాన్ సెన్స్ అనిపించింది. అండ్ ఈ టాస్క్లో కూడా వీళ్ళు ఆడిన ఈ స్కిట్లో కూడా మర్యాద మనీష్ పర్ఫార్మెన్సే చేయలేదు. ఆయన మాట్లాడకుండా ఉంటే బెటర్. మాట్లా పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు ఏమైనా నాకు పర్ఫార్మెన్స్ చేసినాను కానీ నాకేం మీరు గిఫ్ట్ చేయలేదు అన్నట్టుగా మాట్లాడుతుంటే అది బెటర్గా ఉండేది. అండ్ అనిపించింది అనమాట, అసలు మర్యాద మనీష్ని ఎందుకు తీసుకున్నారో అర్థం కాలేదు ఇప్పటికీ కూడా. శ్రీముఖి ఎందుకు సెలెక్ట్ చేసింది మర్యాద మనీష్ని అనేది అస్సలు అర్థం కాలేదు. ఎందుకంటే ఎంటర్టైనింగ్గా లేడు, ఒక సంచాలకుగా కూడా ఫెయిల్ అయ్యాడు. హౌస్లో ఏదన్నా మాట్లాడుతున్నా ఏది చేస్తున్నా మీనింగ్ఫుల్గా అయితే అనిపించట్లేదు. ఏమైనా అంటే అనాలిసిస్ చేస్తా అన్నట్టు ఉన్నాడు కానీ అనాలిసిస్లో అర్థం లేదు అని అనిపించింది అతను చేసే అనాలిసిస్లో. మీకేమనిపించింది? మర్యాద మనీష్ కరెక్ట్గానే ఉన్నాడా హౌస్లో? ఒకవేళ ఈ వీక్ నామినేషన్లో లేడు కాబట్టి సేవ్ అయ్యాడు, నెక్స్ట్ వీక్ నామినేషన్స్కి వెళ్తాడా అని అనిపిస్తుందా? అండ్ ఎక్కువ రోజులు సర్వైవ్ అవ్వగలడా అనేది మాత్రం ఆడియన్స్లో ఉన్న క్వశ్చన్ ఇది. ఇది అండి ఇవాటి బిగ్ బాస్ టాక్స్. మీకు ఎవరు ఎక్కువ నచ్చుతున్నారు, ఎవరు అసలు నచ్చట్లేదు అనేది కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.